హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే గొర్రెల దగ్గరికి అయితే వచ్చేసిన. ఇప్పుడైతే గొర్రెలు అయితే పనుకోబెట్టినాం అనమాట. ఎందుకంటే వీరంజీ వాళ్ళు అయితే అన్నం తినేకి వెళ్ళారు ఇప్పుడైతే, అందుకనేసి మేమైతే గొర్రెల దగ్గర అయితే ఉండేసినాం ఫ్రెండ్స్. నేను, బన్నీ, అమ్మ అందరూ అయితే ఇక్కడ ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో గొర్రెలు అయితే పడుకున్నాయన్నమాట. మధ్యాహ్నం పూట అయితే చాలా ఎండలు ఉంటాయి అనేసి చెట్ల కింద అయితే దోలేసినాం ఫ్రెండ్స్. దాంట్లోకైతే మేత కూడా వేసేసినాం. చూడండి ఎలా ఉందో గొర్రెలు అయితే మేత తింటున్నాయి. దీంట్లోకైతే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మేతలు అయితే లేవు ఫ్రెండ్స్. ఇంటి దగ్గర అయితే కాస్త పొట్టు అయితే కొనుక్కున్నాము, మొక్కజొన్నల పొట్టు అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే ఎండలు ఎక్కువ ఉన్నాయి, బయట పోవడానికైతే కావట్లేదు. పిల్లలైతే చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. పెద్ద పిల్లలైతే వేసుకొని వెళ్తున్నాం గొర్రెలకైతే. చిన్నవైతే చిన్న గూడులోనే పెట్టేసినాము. దాంట్లో కూడా మేతలంటే కాస్త యాపాకు, సిగరాకు ఇవి కొట్టేస్తున్నాం ఫ్రెండ్స్. దీంట్లోకైతే ఇంక ఇట్లా తినాలి, దీనిలో కూడా ఇంటి దగ్గర కట్టేసి సాగడం అయితే కాదు కాబట్టి అందుకనేసి ఇట్లా బయటకు వేసుకొని వెళ్తామన్నమాట. చెట్ల కింద అయితే పనుకోబెట్టేసినాం మధ్యాహ్నం పూట, చాలా ఎండలు ఉంటాయనేసి. కాస్త కొందరైతే చెత్త చెత్త కామెంట్లు అయితే స్టార్ట్ చేశారనమాట. ఒక వీడియో మూవ్ అవుతుందంటే ఈ కామెంట్లు చేయడమేనా మీ అలవాటు? ఒక్కసారి వీడియో చేసి చూడండి ఎలా ఉంటుంది, ఏమి ఈ వీడియోలో ఎలా పెట్టాలి, దాని గురించి తెలియని వాళ్ళైతే ఇలాంటి పనికిమాలిన వీడియోలు అయితే పెడుతుంటారు. ఫస్ట్ వీడియో యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఫస్ట్ నేర్చుకోండి, తర్వాత కామెంట్స్ పెట్టండి. ఫస్ట్ మీరు వీడియోలు పెట్టండి, ఎలా పెడతారో, మీరు ఎలా సక్సెస్ అవుతారో, ఎంత త్వరగా సక్సెస్ అవుతారో. ఇలాంటి చెత్త వీడియోలు పెట్టే ముందు కాస్త ఆలోచించి పెట్టండి. ఇంకొకసారి ఇలాంటి వీడియోస్ పెట్టారనుకో ఇంకా బాగోదు. చూడాలనిపిస్తే చూడండి, లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేనేం పర్ఫెక్ట్గా మీరే చూడాలని పర్టికులర్గానే నేనేం మీకేం పెట్టలేదే. ఇంకొకసారి ఇలాంటి చెత్త వీడియోలు పెట్టే ముందు కాస్త ఆలోచన చేయండి. నాకే కాదు, వేరే ప్రతి యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. మీ పనికిమాలిన ఆలోచనలతో యూట్యూబ్ చేసే వాళ్ళ మనసులు ఎందుకు బాధ పెడుతున్నారు మీరు? చేసేటప్పుడు చూసేటప్పుడు కాస్త ఆలోచన చేసి మెసేజ్ చేయండి. ఎవరికైనా చెప్తున్నా చూడండి.